హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. నైంటీస్ కిడ్స్కి అయితే కనుక చాలా ఫేవరెట్ రెసిపీ అని చెప్పొచ్చండి. అదే ఈ టైంలో అయితే కనుక వీటిని డోనట్స్ అని చెప్పి చాలా డబ్బులు ఖర్చు పెట్టి అయితే కొంటున్నాం కదా, హెల్తీగా ఇంట్లో అయితే చేసుకుందాము. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. అలాగే నేను తీసుకున్న ఒక కప్పు పాలకి ఒక గుడ్డునైతే కనుక పగలగొట్టేసి వేసుకోండి. అలాగే ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో పావుకి ఎక్కువ హాఫ్ హాఫ్ కప్పు కంటే తక్కువ పంచదారని వేసుకోండి. అలాగే ఒక ఫుల్ కప్పుతో అయితే కనుక గోధుమ పిండిని వేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక పావు కప్పు వరకు నూనె నుండి మామూలు నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకొని వీడియోలో చూపించిన విధంగా విస్కర్తో కానీ లేదంటే ఫోర్క్ ఆర్ స్పూన్తోనైతే కనుక బాగా లమ్స్ ఏమీ లేకుండా అయితే ఈ పిండిని కలుపుకోవాలి. బయట డోనట్స్ అయితే కనుక మైదాతో చేస్తారు కదండి, మైదా అంత హెల్త్కి మంచిది కాదని చెప్పి గోధుమ పిండితో చేసి చూపించాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది. మీ పిల్లలకైతే కనుక చేసి పెట్టండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తింటారు, అందరికీ బాగా నచ్చుతుంది. ఇలా అంత లమ్స్ ఏమీ లేకుండా బాగా దీన్ని అయితే కనుక విస్కర్తో కానీ స్పూన్తో కానీ కలిపి పెట్టుకోండి. ఇలా కలిపి పెట్టిన తర్వాత ఇందులో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఒక పావు స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. బయటనైతే కానీ జనరల్గా ఈస్ట్ వేసి చేస్తారండి. ఈస్ట్ అవైలబుల్గా ఉంటే ఒకవేళ ఇష్టం ఉంటే ఈస్ట్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈస్ట్ లేదు అనుకుంటే బేకింగ్ పౌడర్ అండి కేక్లో వేస్తాం కదా అది. నెక్స్ట్ ఎప్పుడు పకోడీలు అవి చేస్తే సోడా వేస్తాం కదా, తినే సోడా, దాన్ని వేసుకోండి. వేసుకొని అది కూడా బాగా కలిసే విధంగా ఈ విధంగా కలిపెట్టుకోండి. అలాగే ఫైనల్గా అయితే కనుక ఒక పించ్ ఆఫ్ అండి సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్ రెసిపీకైనా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు లేదా పావు గంట పక్కన పెట్టేయండి. పావు గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, బాగా పొంగి ఉంది కదండి. ఇలా దాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని అయితే ఒక చిన్న గ్లాస్లోకి అయితే కనుక షిఫ్ట్ చేసుకోండి. అలాగే నేను ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇలా లోతుగా ఉన్న గరిటెని ఏదైనా పెట్టుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కనుక వేసుకోండి. వేసుకొని దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే లోన వరకు బాగా కుక్ అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ గరిటెలో నుంచి అయితే కనుక బాగా బయట బయటకు వచ్చేస్తుంది. ఒకవేళ రాకపోతే స్పూన్ సహాయంతో అయితే తీసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకొని కాస్త గరిటతో అదుముతుంటే కనుక దాన్ని ఫ్లాట్గా వస్తుంది. నెక్స్ట్ ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల పంచదారని అయితే మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా రెడీ చేసుకోండి. ఆ పౌడర్లో వీటిని డిప్ చేసేసి ఇలా సర్వ్ చేసుకుని తినండి, చాలా చాలా రుచిగా ఉంటాయి. అలాగే ఈ ప్లేస్లో పంచదార ప్లేస్లో బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చండి. రుచి అయితే అదిరిపోయింది. ఫుల్గా వీడియో చూసినందుకు thank you so much అండి.